రాజమౌళి గారు ఏం లాంచ్ చేస్తున్నారో చూద్దాము. ఒక చిన్న surprise.
Prasad Multiplex first day morning show 8:45 July 7 Ninnu Kori.
First ticket ని లాంచ్ చేశారు ఆఫ్ Ninnu Kori రాజమౌళి గారు. అండ్ రాజమౌళి గారు, మీకు బాగా ఇష్టమైన సీట్ అంట. మీరు జనరలీ అక్కడ A15లోనే కూర్చుంటారు and you like watching it at Prasad's. So అందుకని ఫస్ట్ డే ఫస్ట్ షో టికెట్ని మీ చేతే లాంచ్ చేయించేసాం. సో చూస్తారు కదా.
Thank you, thank you, thank you very much. Definitely అది ఫిక్స్డ్, అది ఫిక్స్డ్ ప్రోగ్రామ్. ఏదో టికెట్ ఇచ్చినట్టు ఇచ్చి తీసుకెళ్ళిపోయారు, మరి దారుణం అసలు టికెట్ ఇస్తామన్నారు. Okay, thank you very much Danayya garu, Nani, whoever thought of it, first day first show ticket నాకు ఇచ్చినందుకు. Ninnu Kori ట్రైలర్ రిలీజ్ అయిన వెంటనే ఒకసారి చూశాను, మళ్ళీ ఇమీడియట్గా రెండోసారి చూడాలనిపించింది, మళ్ళీ మూడోసారి చూడాలనిపించింది. వరుసగా 3-4 సార్లు చూసిన తర్వాత లాజికల్ బ్రెయిన్ ఏంటి ఎందుకు ఇన్నిసార్లు చూడాలనిపిస్తుంది అని చెప్పి అంచనా వేయడం మొదలుపెట్టింది. ఫస్ట్ ఏంటంటే ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగున్నాయి, చాలా రిచ్గా ఉంది ట్రైలర్. ఓకే, మా దానయ్య గారు బాగా ఖర్చు పెట్టి తీశారు అనుకున్నాను, బట్ ఇంకా ఏదో ఉండి ఉంటుందని చెప్పి ఇంకా ఎతకడం మొదలుపెట్టాను. అందులో అసలు ఎందుకని ఎన్నిసార్లు చూడాలనిపిస్తుంది, చూసిన వెంటనే ఫస్ట్ డే ఫస్ట్ షో ఎందుకు చూడాలనిపిస్తుందని, అంటే సినిమా రిలీజ్ అయిపోయింది కదా, ఖాళీగా ఉండి అనలైజింగ్ మొదలుపెట్టా. నాకు అనిపించింది ఏంటంటే ట్రైలర్ అందులో అన్నిసార్లు చూడాలి, ట్రైలర్ చూసిన వెంటనే సినిమా చూడాలనిపించడానికి మెయిన్ రీజన్ Nani తాలూకు కాన్ఫిడెన్స్ అనిపించింది. నా అనాలిసిస్ అంటే అందులో ఏదన్నా జోక్ వేస్తే ఇది మీరు నవ్వుతారు అని నాకు తెలుసు అన్న కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. తను కంటి తడి పెట్టుకుంటే నాతో పాటు మీరు కూడా బాధపడతారన్న కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. సూపర్ కాన్ఫిడెంట్గా కనిపించాడు Nani. నాకు చాలా చాలా ఆనందంగా అనిపించింది.
Thank you Rajamouli గారు.